పిఠాపురంలో విజయం సాధించిన పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఉన్న వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేశారు. అంతేకాకుండా ఆయన గెలుపుకు కారణమైన వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు. ఓడిపోయినప్పుడే బలంగా నిలబడిన వాడిని ఇప్పుడు గెలిచినప్పుడు మరింత బలంగా నిలబడతానని, మీరిచ్చింది చిన్నపాటి విజయం కాదని చాలా పెద్ద విజయమని ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. అంతేకాకుండా పిఠాపురం ప్రజలకు ఏ విధంగా అండగుంటారో తెలియజేశారు. అదేంటో ఆయన మాటల్లో మీరే వినేయండి.
మీరు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిపించలేదు. కేవలం పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ ఒక్కరిని గెలిపించలేదు, 5 కోట్ల మంది ప్రజల్ని గెలిపించారు మీరు. నాకు బలం ఇచ్చారు ఈరోజు. మీరు గుండెల్లో పెట్టుకొని ఓడిపోతేనే ఇంత బలంగా నిలబడిన వాడిని, ఓడిపోతేనే ఇంత బలంగా నిలబడ్డవాడిని. మా ఇంత గెలుపు ఇంత గెలిపించి కాదు మీరు ఇచ్చింది, చిన్నపాటి జయం ఇవ్వాల, ఆకాశం అంత విజయం ఇచ్చారు మీరు నాకు, మాకు, మా కూటమి ప్రభుత్వానికి. ఇది గుండెల్లో పెట్టుకుంటాం, నిలబడతాం, నిర్మాణాత్మకంగా పనిచేస్తాం. మీ కష్టాలలో మీ ఇంట్లో ఒకటిలాగా నేను ఉంటాను, మీ అందరికీ మాటిస్తున్నాను.